పోయిన పార్లమెంట్ సమావేశాల్లో ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే వైసీపీ పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేస్తానన్నారో దానికన్నా ముందు జరిగే ఎలక్షన్స్ కడప స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. దాంట్లో మీ చిన్నాన్న అభ్యర్థిగా ప్రకటించారు. ఆ సీటు గెలుచుకుంటే మీరు ఏదైనా మాట్లాడండి, ఆ సీటు తప్పకుండా మేము గెలుస్తామని 3 నెలల కిందటే చెప్పాను. దాని తర్వాత అప్పుడు మా అభ్యర్థి ఎవరిని కూడా డిసైడ్ చేయలేదు. తెలుగుదేశం పార్టీకి బలం ఉంది, చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు చేసే సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పాము. కడప జిల్లా బాగుపడాలంటే ముందు ఈ రాక్షసును తరమాలి అని చెప్పేసి ఆ రోజే పిలిపించాను. ఆ పిలుపు మేరకు కడప జిల్లాలో ఓటర్లు ఈరోజు చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో ఈ గెలిపించింది. మాకు నిజంగా సంతోషం. 40 సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబంలో వ్యక్తులే సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ వాళ్ళే ఉండాలో, జిల్లాలో ఒక ప్రజలు ఎవరు లేరా అనేసి ఆ పిలుపు మేరకే ఈరోజు వివేకానంద రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న, రాజశేఖర రెడ్డి తమ్ముడు అయిన వివేకానంద రెడ్డిని ఒక సామాన్య కార్యకర్తను పోటీ పెట్టి ఈ రోజు గెలిపించిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ గెలుపుకు ప్రతి ఒక్క ఓటర్కి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.